హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో మినపవడలు చేద్దాం. ఈ మినపవడలు ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ మినపవడల కొరకు మంచి రకమైన మినపప్పు 2 గ్లాసులు, టీ గ్లాసులు, ఈ గ్లాసు మాకు సరిపడ్డాన్ని పోసేసుకున్నా. ఇవి 3 సార్లు వాటర్ పోసి కడిగేసుకోవాలి. మళ్ళీ వాటర్ పోసి 3 గంటలు 4 గంటలు నాననీయాలి. మినపగుండ్లు కదండి, కొంచెం ఎక్కువసేపు నానాలి. ఇవి నానిపోయిన తర్వాత మళ్ళీ కడిగేసుకొని ఈ వాటర్ అంతా ఒక చుక్క నీళ్ళు లేకుండా మొత్తం వంపేసుకోవాలి. నీళ్ళు లేకుండా రుబ్బుకుంటేనే మనకు వడలకు మంచిగా ఉంటుంది. ఇది మిక్సీ జార్లో మరీ ఎక్కువ వేయకుండా కొంచెం తక్కువనే వేసుకోండి, బాగా మెదుగుతుంది. ఎక్కువ వేసుకుంటే అంత బాగా మెదగదు. ఇలా వేసుకొని మరి వాటర్ తిరుగుతలేదంటే ఏదో కొంచెం ఒక సుక్క 2 సుక్కలు వేసుకోండి. ఇలా వేసేసుకొని సాఫ్ట్గా మెత్తగా నురుగొచ్చేటట్టు ఇలా రుబ్బుకోవాలి. అప్పుడే వడలు బాగా వస్తాయి. మరొక వాయి కూడా రుబ్బుకుందామండి. చూడండి ఎంత బాగుందో పిండి, మెత్తగా బాగా గుల్లగుల్లగా ఉంది. మరొక వాయి కూడా రుబ్బేసుకుందాం. ఈ వడలు ఇలాగ రుబ్బేసుకొని దీనికి ఇది మూత పెట్టేసి 3 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇది నైట్ రుబ్బుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు, మనకు వడలు బాగా వచ్చేస్తాయి. లేదంటే అప్పటికప్పుడు మనకు కావాలంటే ఓ 3 గంటల ముందే రుబ్బేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకు సాఫ్ట్గా బాగా వస్తాయి వడలు. ఇవి 4 పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ కట్ చేసి చిన్న మిక్సీ జార్లో వేసేసుకొని ఇది కచ్చపచ్చగా రుబ్బుకోవాలి. పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలు కోసి కలిపేసుకుంటే పిల్లలు తినేటప్పుడు కారం అయిందని తీసేస్తారండి. ఇలా కచ్చపచ్చగా రుబ్బుకుంటే పిండిలా కలిసిపోతుంది, తీయరు, ఇష్టంగా తింటారు. అందుకే మేము ఇలా రుబ్బుతాం పిల్లల కొరకని. ఇలా రుబ్బేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని 2 స్పూన్ల బియ్యం పిండి. ఈ బియ్యం పిండి వేసుకుంటే మనకు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. కొంచెం పావు స్పూను వంట సోడా. వంట సోడా ఎక్కువ వేసుకున్నా కూడా నూనె ఎక్కువ పీల్చుకుంటుందండి, ఎక్కువ వేయొద్దు. మనకు తిన్నీకే నూనె నూనె బాగా అనిపించదు. బియ్యం పిండి వేసుకుంటే నూనె ఎక్కువ పీల్చదు, మనకు పైన కరకరమని టేస్ట్ బాగుంటాయి. ఎక్కువ బియ్యం పిండి వేసుకుంటే టేస్ట్ మారుతుంది, కానీ కొంచెం బియ్యం పిండి వేస్తే టేస్ట్ మారదు. నేనైతే ఉప్పు జీలకర్ర మర్చిపోయానండి, అందుకే ఇప్పుడు వేస్తున్నాను. కలిపిన తర్వాత నాకు గుర్తుకొస్తుంది, అందుకే సరిపడా ఉప్పు వేసాను, జీలకర్ర వేసాను. ఇవి మళ్ళీ కలిపేసుకొని బాగా కలిసిపోయేటట్టు కలిపేసుకుందాము. ఇప్పుడు ఇలాగ కలిపేసుకొని పొయ్యి మీద ఒక బాండి పెట్టి ఆయిల్ పోసుకుందాం. ఇట్లా ఆయిల్ పోసుకొని ఇది కాగిన తర్వాత కొద్దిగా చేతికి వాటర్ అనుకొని మనకు కావాల్సినంత పిండి ముద్ద తీసుకొని మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు, మళ్ళీ వాటర్ కొంచెం తడి చేసుకొని ఇది సాఫ్ట్గా అనుకొని ఇట్లా పోలు పెట్టుకోవాలి. పెట్టేసుకొని నూనెలో ఇది వేసేయాలి. ఇలాగ అన్నీ చేసేసుకొని వేసుకోవాలి. మనకు కొంతమంది ప్లాస్టిక్ పేపర్ కానీ తడిబట్ట కానీ గరిటె మీద కూడా పెట్టి వేస్తుంటారండి. ఎవరి అలవాటు వాళ్ళకు. మాకైతే ఇలాగే అలవాటు. ఇలాగ చేతి మీద తడి చేసుకొని వేసుకుంటాము. ఇలాగ అన్నీ వేసేసుకొని ఇవి అటు ఇటు తిప్పేసుకొని ఇవి బాగా వేగే వరకు వేయించుకోవాలి. ఇలాగ వేగిపోయిన తర్వాత తీసేసుకుందాము. ఇవన్నీ వడలన్నీ తీసేసుకొని మరొక వాయి కూడా వేసుకుందామండి. చూడండి ఎంత బాగా వచ్చినావో మినపవడలు. ఇలాగ అన్నీ వేసేసుకొని మరొక వాయి కూడా వేసేసుకుందాం. మరొక వాయి కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఈ పల్లి చట్నీ, ఈ మినపవడలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి చాలా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అనిపిస్తాయండి. చూడండి ఎంత బాగుంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. లోపల సాఫ్ట్గా అనిపిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి.